నమస్తే అండి. తమ్ముడు మనవాడే కానీ ధర్మం మనది కాదు. ధర్మం చెప్పమంటుంది శాస్త్రం. ప్రస్తుతం ఆనాటి రోజులైతే లేవు. ధర్మం నాలుగు పాదాలు నడిచేది కృతయుగంలో, అలాగే త్రేతాయుగంలో మూడు పాదాలని, ద్వాపరయుగంలో రెండు పాదాలని, కలియుగంలో ఒక పాదం ధర్మం ఉందని. కానీ ఆ ఒక్క పాదము కూడా ధర్మము ఇప్పుడు లేదు, లేకుండా పోయింది. ప్రతి ఒక్కరూ కూడా వారికి అనుకూలంగా ఉన్న ఉండేలాగా సిద్ధాంతాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. నాకేంటి నాకేంటి ప్రయోజనము అన్నటువంటి విధంగా పోతున్నారు. ఎవరికి వారే ఒక చిత్రీకరణ చేసుకుంటున్నారు. ఇట్లాంటి కాలం ఇది, చిత్రీకరించుకున్నటువంటి కాలం ఇది. అయితే ఉంటే నా వైపు ఉండు, లేదంటే అటువైపు వెళ్ళు, న్యూట్రల్గా ఉంటే అంగీకరించడం, బలవంతంగా రుద్దడము, లేదంటే బలవంతంగా తోసేయడం, లేదంటే ప్రశాంతంగా బ్రతకనీయబోమన్నటువంటి రోజులు ఇవి. అక్కడక్కడ ఎవరెవరో ఉంటారు, నూటికో కోటుకో ఒక్కొక్కరు మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళని ప్రశాంతంగా ఉండనీయకుండా చేస్తారు ఇట్లాంటి బ్యాచ్లు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, బాలినేని శ్రీనివాసరెడ్డిపై గత ఐదేళ్లలో ఎన్ని వందల స్టోరీలు పబ్లిష్ అయ్యి ఉంటాయి. ఆయన అవినీతిపరుడని, దందాలు చేశాడని, మైనింగ్లో దోచుకు తింటున్నాడని, అట్లాంటోడు ఇట్లాంటోడు, అవినీతిపరుడు, ప్రజలకు మంచి చేయుడు, ఇట్లాగా ఎన్ని కోట్లు సంపాదించుకున్నాడు, దోచుకున్నాడు అని అన్నటువంటి వారు, అని రాసినటువంటి వారు, ఆయన అని ఊదరగొట్టి చెప్పినటువంటి వారు ఇకపైన బాలినేని శ్రీ శ్రీనివాసరెడ్డి మంచివాడు, నీతివంతుడు, గుణవంతుడు అని చెప్తుంటారు. ఇకపై బాలినేని శ్రీనివాసరెడ్డి మంచి నాయకుడు అవుతాడు, నాయకత్వ లక్షణాలు అవుతాయి, లక్షణాలు పుష్కలంగా కలిగిన నాయకుడు అవుతాడు. వీళ్ళకి ఆయనలో ఉన్న నాయకత్వ లక్షణాలు, మంచి వ్యక్తిత్వం ప్రజలకి ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకనంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పత్రికలు ఉన్నాయి. సాక్షి ఉందనుకోండి, బాలినేని శ్రీనివాసరెడ్డి గురించి గత ఐదు సంవత్సరాల్లో ఇట్లాంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తి, గుణవంతుడు ఇట్లాగా రాసి ఉండదు. ఎందుకంటే వాళ్ళలో అలా ఉండదు. అదే టైంలో ఆయన గురించి మిగతా పత్రికలు, మీడియా వాళ్ళ వాటిలో నెగిటివ్గా రాయడం, ఆ నెగిటివ్గా ఊదరగొడుతూ చెప్పడం, ఇవన్నీ చేసి ఉండేవాళ్ళు. అయితే వీరిచ్చినటువంటి సమాధానం మాత్రం పబ్లిష్ చేసే చేస్తుండేది సాక్షిలో రాస్తుండేవాళ్ళు. అదే సమయంలో ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆ ఆరు మీడియాలు కూడా ఊదరగొడుతూ ఉండేవి. రాసుకున్న వాళ్ళకి రాసుకున్నంత, ఊదరగొడుతున్న వాళ్ళకు ఊదరగొట్టినంత. ఇప్పుడు బాలినేని కూటమి వైపు తిరిగిపోయారు కాబట్టి ఇక బాలినేని మంచి నాయకుడు అవుతారు, అద్భుతమైనటువంటి నాయకుడు అవుతాడు, గుణవంతుడు అవుతాడు, బలమైనటువంటి నాయకుడు అవుతాడు. ఇది ఆయనకి, ఆయన కుటుంబానికి మానసిక క్షోభను తొలగి మానసిక శాంతిని పొందుతాడు. ప్రశాంతమైనటువంటి విధంగా రేపు రేపటి నుంచి నాయకత్వాన్ని చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. నమస్తే.